టీ ట్వంటీ ప్రపంచ కప్ ఫైనల్లో సౌత్ ఆఫ్రికా మీద టీమిండియా విజయం సాధించిన తర్వాత సౌత్ ఆఫ్రికన్ ఓపెనర్ అసలు ఆ మ్యాచ్ సౌత్ ఆఫ్రికా గెలవాల్సిన మ్యాచ్ అని వ్యాఖ్యానించాడు. వాళ్ళ స్వయంకృత అపరాధం వల్లే టీమిండియా విజయం సాధించింది అని సంచలనమైన కామెంట్ చేశాడు. వివరాల్లోకి వెళ్తే క్వింటన్ డికాక్ అర్షదీప్ బౌలింగ్లో పదమూడో ఓవర్లో మూడో బంతికి క్యాచ్ అవుట్గా వెనుదిరిగాడు. అప్పటికి సౌత్ ఆఫ్రికా స్కోరు నూట తొమ్మిది పరుగులు పదమూడు ఓవర్లోనే. ఇక టార్గెట్ ఏడు ఓవర్లో డెబ్బై పరుగులు చేయాలి. మాకు విజయం మీద పూర్తి విశ్వాసం ఉంది. ఆ మరుసటి రెండు ఓవర్లోనే పన్నెండు బంతుల్లో హెన్రిక్ క్లాసెన్ మరియు డేవిడ్ మిల్లర్ కలిసి నలభై పరుగులు సాధించారు. అప్పుడు టార్గెట్ ముప్పై బంతుల్లో ముప్పై పరుగులు మాత్రమే చేయాలి. ఇంకేముంది, సౌత్ ఆఫ్రికా వరల్డ్ కప్ సాధించేసింది అని సెలబ్రేషన్స్ కూడా ప్రిపేర్ అవుతున్నాము. కానీ జరగాల్సిన ఘోరం జరిగిపోయింది. హెన్రిక్ క్లాసెన్ వంటి విధ్వంసకర బ్యాట్స్మెన్ ని హార్దిక్ పాండ్యా అవుట్ చేశాడు. ఆ తర్వాత బూమ్ బుమ్రా మార్కో జాన్సన్ ని అవుట్ చేశాడు. కోలుకోలేని దెబ్బ సౌత్ ఆఫ్రికా మీద వేసేశాడు. డీకాక్ మాట్లాడుతూ ఈ విధంగా అన్నాడు, మనం విజయం సాధించాలన్న సంకల్పం గట్టిగా ఉంటే పంచభూతాలు కూడా సహకరిస్తాయి. అలానే ఈరోజు పంచభూతాలు కూడా టీమిండియాకి సహకరించాయి. మీరు మ్యాచ్లో చూసి ఉంటారు, మ్యాచ్కి మధ్యలో గాలి తీవ్రంగా వీస్తుంది. టీమిండియా బ్యాటింగ్ చేసేటప్పుడు వాళ్ళ బ్యాట్స్మెన్స్ ఎటు కొడితే అటు గాలి వీచింది. టీమిండియా బ్యాట్స్మెన్స్ ఎనభై తొంభై మీటర్లు కొట్టే సిక్సర్లు కూడా ఆ గాలి దెబ్బకి దగ్గర దగ్గర వంద మీటర్ల సిక్సర్లు నమోదయ్యాయి. కానీ అదే మేము బ్యాటింగ్ చేసేటప్పుడు బౌండరీ మీద క్యాచ్లుగా మారిపోయాయి. ముఖ్యంగా నేను అర్షదీప్ బౌలింగ్లో కొట్టిన షాట్ అది భారీ సిక్సర్ రావాల్సి ఉంది. కానీ ఎదురుగాలి రావడం వల్ల అది కుల్దీప్ చేతిలోకి వెళ్ళి క్యాచ్గా మారింది. Last over David Miller catch కూడా అలాగే ఉంది. Hardik Pandya full toss ball వేస్తే డేవిడ్ మిల్లర్ గట్టిగా షాట్ ఇచ్చాడు. అది వాస్తవంగా ఆ బంతి జనాల్లోకి వెళ్ళి పడాలి. ఎదురుగాలి వల్ల బౌండరీ మీద పడటంతో సూర్యకుమార్ అద్భుతమైన క్యాచ్ పట్టాడు. ఫలితంగా టీమిండియా విశ్వవిజేతగా నిలిచింది అని కామెంట్ చేశాడు. నెక్స్ట్ ఇయర్ ఛాంపియన్స్ ట్రోఫీ ఉంది. ఆ ట్రోఫీని ఖచ్చితంగా విజయం సాధిస్తాం, ఛాంపియన్గా నిలుస్తాం అని కాన్ఫిడెంట్ వ్యక్తం చేశాడు.